తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొమరంభీం టైగర్ కన్వర్జేషన్ కారిడార్ ఏర్పాటు కోసం జారీ చేసిన జీవో నలభై తొమ్మిదిను తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ఆదివాసుల సంఘాలు, భారత రాష్ట్ర సమితి నాయకులు doctor R S Praveen Kumar, Asifabad M L A Kova లక్ష్మీల నేతృత్వంలో చేపట్టిన ఉద్యమం రాజకీయ ఒత్తిడి ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచింది. ఈ జీవో ఆదివాసుల భూమి హక్కులను కాలరాస్తుందని, వారి జీవనోపాధిని ప్రమాదంలోకి నెడుతుందని బీఆర్ఎస్ ముందు నుండి ఆరోపిస్తూ వచ్చింది. కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలోని National Tiger Conservative Agency, Telangana Congress ప్రభుత్వం కలిసి కావల్ తడోబా టైగర్ కారిడార్ విస్తరణ జీవో కోసం నలభై తొమ్మిదిను జారీ చేసింది.
రేవంత్ రెడ్డి తాత పుట్టకమునుంది ఎప్పటి నుంచో ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అటవీ సంపదను కాపాడిన ఏకైక మానవుడు ఆదివాసి. ఈ పులులు, సింహాలు ఇవన్నీ లేనప్పుడు ఆదిమంగా మానవుడు ఆఫ్రికా నుంచి అమెరికా దాకా, అమెరికా నుంచి ఆసియా దాకా ఆ ఆదిమ మానవుడే ఈ రోజు ఈ భూభాగాన్ని రక్షించిండు. ఇది వాస్తవం. ఇవాళ కేవలం నాలుగు వందల పులుల కోసం, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పులుల కోసం నలభై కోట్ల మంది ప్రజలను, భూ ఈ అటవీ భూభాగం మీద ఆధారపడుతున్న ప్రజలను ముప్పు తిప్పలు పెట్టాలని చూస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ఇటీవల ప్రభుత్వం జీవో నెంబర్ నలభై తొమ్మిది పేరుతో కొమరం భీం కన్జర్వేషన్ రిజర్వ్ అంటే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉండే కవ్వాల అభయారణ్యాన్ని మహారాష్ట్రలో ఉండే తడోబా, అంధారి తడోబా అభయారణ్యంతో ప్రాణుల సంరక్షణకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం. మా పార్టీ కల్చర్ అది. కానీ కేవలం ఏడు పులుల కోసం ఏడు లక్షల మంది గిరిజనులు నిరాశ్రయే నిరాశ్రులయ్యే పరిస్థితి ఇలా ఆసిఫాబాద్ కొమరం జిల్లాలో, అదేవిధంగా నిర్మల్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది. ఇలా బిక్కు బిక్కు అనుకుంటూ గిరిజన గూడాలన్నీ కూడా బతుకుతా ఉన్నాయి. వాళ్ళ ఊర్లలో నిద్ర లేని పరిస్థితి ఉన్నది, వాళ్ళ ఊర్లలకు పోలేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పోడు చేసుకున్న భూముల్లో నాగళ్ళు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నది, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. తొలకరి చినుకులు ఆల్రెడీ వచ్చినాయి, నాట్లేసుకోలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళ నాగళ్ళు గుంజుకపోయి ఫారెస్ట్ అధికారులు అటవీ ప్రాంతాల్లో మరి ఫారెస్ట్ స్టేషన్లలో పెట్టుకుంటున్నారు, ట్రాక్టర్లు గుంజుకుంటా ఉన్నారు. ఈసారి పత్తి వేసుకోకపోతే ఆ పత్తి నుండి వచ్చే డబ్బులతోని బియ్యం గింజలు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఇవాళ అటవీ ప్రాంతాల్లో దాపురించింది.
వాళ్ళని ఎవడన్నా చంపితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, మేము సపోర్ట్ చేస్తాం. అటవీ ప్రాణులు, వన్యప్రాణులు ఏవైతున్నా వన్యప్రాణులు బతకాలి, మేము కాదంటలేము. కానీ టైగర్ జోన్ పేరు మీద ఈ గ్రామాలను తీసేస్తాం, చీలపల్లిని తీసేస్తాం, మాలిని తీసేస్తాం, మాణిక్పటాన్ని తీసేస్తాం, ఆరిగూడెం తీసేస్తాం, పూసుగూడెం తీసేస్తాం, దుబ్బగూడెం తీసేస్తాం, ఉడికిల్ని తీసేస్తాం, దిందని తీసేస్తాం, చిత్తామని తీసేస్తామని గ్రామాల గ్రామాలను తీసేస్తా వీళ్ళు చావడం తప్ప ఎక్కువ ఉంటుంది. మీకు మాకు టైగర్లు, మీకు టైగర్లు ఎంత ముఖ్యమో మాకు మనుషుల ప్రాణాలు కూడా అంతే ముఖ్యం.
మీరు టైగర్ జోన్ పేరు చెప్పి వీళ్ళందరినీ ఊర్లకు ఊర్లు తీసేయండి, మీ సర్వే చేస్తాం, అది చేస్తాం, మొత్తం కథం చేస్తాం అంటే మేము తిరగబడ్డం తప్ప ఇంకో మార్గం లేదు. టైగర్ బతకొద్దని అంటలేము, టైగర్లు మంచిగానే ఉండాలి, మేము కూడా బతకాలి, మా పిల్లలు కూడా బతకాలి.
ఈ ఆసిఫాబాదు కొమరంభీం జిల్లాలోని దుర్భేద్యమైన అడవి ప్రాంతంలో ఉన్న మాణిక్ పటార్ అని దాదాపుగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా వంద కుటుంబాలు ఈ గుట్ట మీద నివసిస్తున్నాయి. వాళ్ళు నాగరికతకు ఎంతో దూరంగా మరి ఎన్నో సమస్యలతోని ఆశ్రయం తీసుకున్నారు. మరి అలాంటి ఈ గ్రామాన్ని ఇప్పుడు టైగర్ కారిడార్ పేరు మీద ఫారెస్ట్ అధికారులు తీసేస్తామని అంటున్నారని గ్రామస్తులందరూ కూడా మహిళలు ఆందోళన చెందుతా ఉన్నారు. చాలా మంది కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. నిజానికి ఆనాడు కొమరం భీం గారు కూడా ఎందుకు ఈ పోరాటం చేసిండు? ఈ అటవీ ప్రాంతాల్లో గొప్ప సంపద ఉన్నదని గిరిజన బిడ్డలకు తెలియదు. వాళ్ళకి తెలిసిందంతా ఈ అడవిని రక్షించుకుంటూ అక్కడ ఎండిపోయిన కట్టెలను, లేకపోతే అక్కడిక్కడ ఎక్కడ జాగా ఉంటే అక్కడ కొంచెం పోడు చేసుకొని కేవలం కడుపు నింపుకోవడం కోసమే వ్యవసాయం చేసే అమాయకమైన వన్య ప్రేములు ప్రేమికులు గిరిజన బిడ్డలు. అయ్యా బాంచను కాల్భక్త, మేము ఈ భూమి నుంచి పోలేము. మేము మా తాత ముత్తాతలు వేల సంవత్సరాల నుంచి ఈ అడవులను నమ్ముకొని బతుకుతున్నాం. కొన్ని గ్రామాల్లో మన సిర్పూరు నియోజకవర్గంలో ఈ గూనెలు తీసేసి మిద్దె కట్టుకోవాలంటే కూడా జంగ్లాతోళ్ళు పర్మిషన్ ఇస్తలేరు. ఆనాడు నిజాం నవాబుకు ఈనాడు ప్రభుత్వాలకు ఏమన్నా తేడా ఉన్నదా? ఎప్పుడన్నా ఆలోచించిండ్రా మీరు? ఈ జంగల్ మాది, ఈ జంగల్ ఉండే